హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? అవును, మన ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మనల్ని ప్రేమిస్తూ సంరక్షిస్తూ పిల్లరా ఆశీర్వదిస్తూ ఉన్నాడు కదా. అనేకమైన వాగ్దానాల చేత మనల్ని తృప్తిపరిచి కాపాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాలు మీరు వింటూ ఇతరులకు కూడా మరి షేర్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానము సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, దీనులకు శ్రమపడు వారికి దరిద్రులకు న్యాయము జరిగించుము. Proverbs thirty one nine, open your mouth, judge righteously and plead the cause of the poor and needy. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎవరితో ఎవరు అంటున్నారు అంటే రాజైన లెమూయేలుతో అతని తల్లి బోధిస్తున్న చక్కటి బోధండి ఇది. అంటే రాజైన లెమూయేలు అంటే సొలొమోను మహారాజండి. పిల్లరా, వారి సామెతల గ్రంథకర్త అయిన సొలొమోనుతో తన తల్లి చెప్తున్న మాటలను ఆయన ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో మరి వివరించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. రాజైన నీవు న్యాయసమ్మతంగా ప్రవర్తించాలి, దీనులను నువ్వు కనికరించాలి, శ్రమ పడే వారికి దరిద్రులకు నువ్వు న్యాయం జరిగించాలి సుమా అని చెప్పి తల్లి తన కుమారుని హెచ్చరించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కేవలం ఇది రాజులకు మాత్రమే కాదండి పిల్లరా, రాజు ఇంకనూ అధికంగా న్యాయం జరిగించాలి. అయితే మనుషులందరూ కూడా అటు ఎవరైనా సరే దేవుని ఎరిగిన వారైనా ఎరగని వారైనా ఎవరమైనా న్యాయసమ్మతంగా ప్రవర్తించాలి అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుందండి. మొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే దీనులను, శ్రమపడు వారిని, దరిద్రులను వారికి కనికరించాలి, వారి మీద న్యాయం జరిగించాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. సాధారణంగా లోకంలో మనం చూస్తా ఉంటే ఎవరు ఎక్కువ అన్యాయం అయిపోతూ ఉంటారంటే దీనులు, శ్రమలో ఉన్నవారు, బీదలు, వారి పక్షంగా వ్యాజ్యమాడేవారు కానీ వారి పక్షంగా న్యాయం తీర్చేవారు కానీ ఎవరు ఉండరండి. అందుకే తల్లి మరి తన కుమారుడితో, రాజయ్య కుమారునితో చెప్తుంది, నువ్వు వీరి పట్ల చాలా కనికరం కలిగి ఉండాలి అని చెప్పి.
ఎంత సంతోషకరమైన విషయమో కదా. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మరి రాజు తప్పక న్యాయం జరిగించాలి. అయితే మనము కనుక ఆలోచన చేస్తా ఉంటే, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉంటే ప్రభు యొక్క హెచ్చరికలు కూడా మరి మన ఆజ్ఞలు కూడా అదే రీతిగా ఉన్నట్టుగా చూస్తాము. మనము ముఖ్యంగా కీర్తన గ్రంథము ఎనభై రెండవ అధ్యాయం మూడవ వచనం చూస్తే, పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము, శ్రమ కలిగిన వారికి దీనులకును న్యాయము జరిగించుడు అని చెప్పేసి వాక్యము తెలియజేస్తా ఉంది. పిల్లరా, మీరు న్యాయం తీర్చండి, తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చండి, పేదలకు న్యాయం తీర్చండి, శ్రమలో ఉన్న వారికి దీనులకు మీరు న్యాయం జరిగించండి అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. అంతేకాదండి, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఏమంటాడంటే, కీడు చేయటం మానండి, మేలు చేయటం నేర్చుకోండి, న్యాయాన్ని జాగ్రత్తగా విచారించండి, హింసించబడి వారిని విడిపించండి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చండి, విధురాలి పక్షంగా వాదించండి. ఇలా ఎన్ని మాటలు ఉన్నాయండి. అంటే దీనుల పక్షంగా, దరిద్రుల పక్షంగా, శ్రమలో ఉన్న వారి పక్షంగా దేవుడు ఎంత కనికరాన్ని చూపిస్తాడో అన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతూ ఉందండి. అవునండి, మనం దేవునికి సన్నిధిలోకి వచ్చి ఆయన మాటలను వెంబడించి నడుచుకుంటా ఉంటే ఏ విధమైన ఇబ్బందులకు మనం లోను కాకుండా ఉంటాము. మరి ప్రోవర్బ్స్ లో చూస్తా ఉంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూస్తే, బీదలకు ఇచ్చేవారికి లేమి కలుగదని వ్రాయబడి ఉందండి. అంతేకాదండి, సామెతల గ్రంథంలోనే పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చేవాడని చెప్పి వ్రాయబడి ఉంది. అంతేకాదండి ప్రియులారా, మరి ముప్పై ఐదవ అధ్యాయం కీర్తన గ్రంథం పదవ వచనంలో దీనులను దరిద్రులను విడిపించువాడు ఆయనే అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ప్రభు మన పక్షంగా ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేస్తాడో, దీనులను దరిద్రులను మనం కాపాడుతూ వారి పక్షంగా న్యాయం జరిగిస్తూ ఉంటే ఈ రీతి అయిన కార్యాలు మనము అనుభవిస్తాము అని చెప్పేసి, ఇలాంటి మేలును మనం అనుభవిస్తామని దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా తెలియజేస్తా ఉంది. మరి రాజైన లెమూయేలు తన తల్లి చెప్తున్న హితోక్తులు ప్రియులరా, మరి ఆజ్ఞలు అని అనుకోండి, మరి ఏమైనప్పటికీ ప్రభువు మనకి కూడా చెప్తున్నారు, ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఏమైతే వ్రాయబడి ఉందో అది మన అందరికీ అన్న సంగతిని మర్చిపోవద్దు. దీన దరిద్రుల పక్షంగా న్యాయంగా వ్యవహరిస్తాము. అలా వ్యవహరించినప్పుడు పిల్లరా దేవుడు మనకి తోడుగా ఉంటాడట. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు బీదలను కనికరించే వారికి దేవునికి అప్పిచ్చేవారిగా చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి, అంటే అంత చక్కటి మరి ఇక్కడ వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరి జీవితాలలో దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడానికి, నీతి యథార్థతలు కలిగి బ్రతకడానికి మీరు నేర్చుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మరి న్యాయం తప్పి తిరగకూడదని చెప్పి మనం చేస్తున్నాం. కీడు చేయటం మానండి, మేలు చేయ నేర్చుకోనండి. దేవుడు అటు రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి దీవించుడుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను.
యాభై ఐదవ కీర్తనలో ఇరవై రెండవ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. ఈ వాగ్దానాన్ని మీరు చేతపుచ్చుకుని ముందుకు నడవండి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించే దేవుడు ప్రభువా. ప్రత్యేకించి నాయన మీరు చెప్తూ ఉన్నారు తండ్రి నాయన, దీనులకు దరిద్రులకు న్యాయం జరిగించమని చెప్పిన ఆయన ఈ వాక్కు ప్రకారంగా నడుచుకునే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన ఈ వాక్యమే సత్యం తండ్రి, అది మమ్మల్ని సన్మార్గంలో నడిపించేది తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఇది నాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. ఈ దినంలో ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించి నడిపించమని ప్రభా. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన నాయన తండ్రి నాయన ఇంకా ఎవరైనా హాస్పిటలైజ్డ్ అయి ఉంటే నాయన, అప్పుల్లో ఉంటే ప్రభా విడిపించండి నాయన. నీవే బిడ్డలకు తోడుగా ఉండండి, కనికరించండి. పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.